ఆరు మేఘన ఎయిత్ క్లాసు. నేను ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ నుంచి ఏం చెప్తున్నంటే పప్ప ఫుడ్ సరిగా పెడతలేరు, అందుకోసమే మేము ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాము. పప్ప నేను ఈ స్కూల్లో చదువుకున్నా, నాకు ప్రైవేట్ స్కూల్లో చేర్పించాలని కోరుతున్నది. నాకు బి ఒకటే బిడ్డ ఒక కొడుకు సార్. మాకు పిల్లల భవిష్యత్తు మంచిగా ఉంటుంది, మా భవిష్యత్తు మంచిగా ఉంటుంది. అందుకోసమే మేము ఫుడ్ సరిగా లేదని చెప్పి మేము ఇంటికి తీసుకెళ్తున్నాము. స్టాఫ్ లేదు కాబట్టి స్టడీ నడస్తలేదు పంద్ర పదిహేను రోజుల నుంచి. అందుకోసం మాకు పిల్లలు ఫోన్ చేసి పప్ప మాకు క్లాసులు నడుస్తలేవు, మాకు ఇక్కడ ఫుడ్ సరిగా పెడతలేరు, మీరు వచ్చి మాకు తీసుకెళ్లాలని చెప్పి మాకు ఫోన్ చేసింది మా పాప. ఎందుకురా నాని ఈ మూడు సంవత్సరాలు అయిందా స్కూల్లో ఉండాలి అంటే, ఏ పప్ప అది పాత స్టాఫ్ ఎడిపోయిందో మాకు తెలియదు, కొత్త స్టాఫ్ వచ్చి నుంచి మాకు పదిహేను రోజుల నుంచి ఫుడ్ సరిగ్గా లేదు, బొద్దింకి వెళ్ళింది.
జిల్లాలో వస్తే పిల్లల్ని ఏడ్చుకుంటూ చెప్పిండ్రు. ఏడ్చుకుంటూ చెప్తే మేము వాళ్ళ కొరకు వచ్చినాం. వచ్చి మా పిల్లలు మేము మంచిగా సేఫ్టీ ఉంచుకోవాలి. మళ్ళీ ఎప్పుడైతే మేడంలు వస్తారో అప్పుడు మేము పంపి పంపించగలుగుతాం. ఈ ఇన్ఛార్జి ఉన్న మేడంలు ఉన్నారు, వాళ్ళు బరాబరి స్కూలు బంద్ చేసి పద్దెనిమిది రోజులు అసలు చెప్పుడు కూడా ప్రభుత్వం మీద నమ్మకం లేకనే కదా ఇప్పుడు తీసుకెళ్ళి, ప్రభుత్వం మీద లేదు, వీళ్ళు పంపించిన టీచర్ల మీద కూడా నమ్మకం లేకనే పాత టీచర్లు ఉంటేనే మేము పంపిస్తాం, లేకపోతే లేదు స్కూల్కు.
వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమున్నాయో టీచర్స్ ప్రాబ్లమ్స్. సో ఇక్కడ ఉండే ఒక్క టీచరు ఇంతమంది పిల్లల్ని చూసుకోలేదు కాబట్టి గవర్నమెంట్ స్పందించాలా. దాని గురించి తల్లిదండ్రులు అందరు వచ్చి ఎవరి పిల్లల్ని వాళ్ళు తీసుకోబోతున్నారు. గవర్నమెంట్ స్పందించాలి.
అస్సలే అస్సలే
మిమ్మల్నే రిలే నిరాహార దీక్ష చేస్తున్నారు వాళ్ళు కూడా టీచర్స్.
లోపట్లోకి పోవద్దు మనం. నువ్వు ఓకే లోపట్లోకి అన్నా కింద తీసుకో.
ఇది చేసి ఇది చేసిందట. దానికోసం వాళ్ళు ఇప్పుడు పంతొమ్మిదో స్ట్రైక్.
ఏమో చెప్పు. వెళ్తా మేడం, తీసుకుని వెళ్తా మేడం.
నేను తీసుకుంటాను, లోగో తీసు.
ఓకే.
కానీ కొంచెం బయట అరే ఇప్పుడు పిల్లలు పేరెంట్స్ అప్పటి నుంచి గడబడి చేస్తున్నారు, మరి వాళ్ళని పంపిద్దాం, చీకటి అవుతున్నది, మీరు ఇంకా డిస్టర్బ్ చేస్తే మళ్ళీ.
దిలార్పూర్ దిలార్పూర్ వచ్చిన సరేనా? నేను ఎమర్జెన్సీకి వార్త గురించి వచ్చిన.